రెడీయా? Ready, start.
One, two, three, four, five, six, seven, eight, nine, ten.
Okay, stop stop.
ఏంట్రా నొప్పిగా ఉందా?
అవునా?
ఆడేటప్పుడు జాగ్రత్తగా ఆడొద్దు.
అయ్యా, రాజారత్నం సార్ వచ్చారయ్యా.
రా రాజరత్నం. ఏంటి అలా తలదించుకున్నావేంటి?
Seven, eight, nine, ten.
ఆ తలెత్తేలా ఉన్నాయా మీరు చేసే పనులన్నీ? మీ మీదున్న గౌరవం కొద్దీ ఏమీ అడగకుండానే ఈ కేసు ఒప్పుకున్నాను. జరిగిన నిజాలన్నీ నాతో చెప్పండి, ఎందుకు దాచిపెట్టారు?
వెళ్ళి తాగటానికి ఏమైనా తీసుకురా.
అలాగయ్యా.
ఏం దాచాను? తను గన్ను గురించి అడిగింది. గన్ను వెనకాలన్నది నేనే అని నీకు ఆ రోజే చెప్పాను కదా. ఎవరికి తెలుసు తను అకస్మాత్తుగా వచ్చి నేనే మీ కూతుర్ని అని చెప్తుందని? తెలుసుంటే ఆ రోజే నీకు అన్ని విషయాలు చెప్పుండేవాణ్ణి.
ఏంటి సార్ అంత తేలిగ్గా చెప్తున్నారు వాళ్ళు చేసిన దాన్ని? కాపాడటానికి వెళ్ళి మీ అబ్బాయిని షూట్ చేశారని చెప్పారు, కానీ మీ అబ్బాయి
చెప్పవయ్యా, పూర్తిగా చెప్పు. చెప్పలేకపోతున్నావు కదూ. ఏం చేయమంటావు, కన్నబిడ్డ కదా. అందుకే వాడు చేసిన పాపాలన్నిటికీ ఇప్పుడు నేను ప్రాయశ్చిత్తం చేసుకుంటున్నాను. నీకు బాగా తెలుసు ఈ ఊళ్ళో నాకు ఎంత మంచి పేరుంది అన్నది. నేను పోయే వరకు ఆ గౌరవానికి ఎలాంటి కళంకం రాకూడదని కోరుకుంటున్నాను. కడదాకా అలాగే బతుకుతాను.
సార్, డాక్టర్ దగ్గర ఎయిడ్స్ అని చెప్పడానికి సిగ్గుపడి పైల్స్ అని చెప్తే దానికి తగ్గ ట్రీట్మెంటే జరుగుతుంది. మీరు నా కేసు అప్పగించినప్పుడే అన్ని నిజాలు నాతో చెప్పు ఉండాల్సింది. అప్పుడు చెప్పకుండా ఇప్పుడు మీకు మీ అబ్బాయికి త్యాగమూర్తుల బిరుదు ఇమ్మని చెప్తే ఎలా కుదురుతుంది?
రత్నం, ఈ కేసులో పబ్లిక్ ప్రాసిక్యూటర్ను మార్చి నిన్ను తీసుకొచ్చింది నన్ను ప్రశ్నించడానికి కాదు. ఇంతకు ముందు నువ్వు గాంధీ గారి కేసులే వాదించావా? ఆ? నువ్వు టేకప్ చేసిన తొంభై తొమ్మిది కేసుల్లో తొంభై కేసులు క్రిమినల్స్వే.
వాస్తవమే సార్, కానీ ఆ తొంభై మంది హండ్రెడ్ పర్సెంట్ నా దగ్గర నిజాలే మాట్లాడారు, మీలా కాదు. నేనే ఆ పిల్లనని కోర్టులో చెప్పిన వెన్నెల ఆ కుర్రాళ్లదే తప్పని కేసు క్లోజ్ చేయడానికి ఎంత టైమో పట్టేది కాదు. ఈ పదిహేనేళ్లు తను మౌనంగా ఉన్నది అందరూ వింటున్నప్పుడే మాట్లాడాలని. దానికి తగిన ఏర్పాట్లు ఆ బుద్ధిరాజ్, అదే పెద్దిరాజు నీట్గా స్క్రీన్ ప్లే చేసి పెట్టాడు.
రత్నం, జరిగిన విషయం నీకు పూర్తిగా చెప్తే నువ్వెక్కడ ఈ కేసును టేకప్ చేయనంటావో అని నేను నీకు చెప్పలేదు. ఈ రోజు రాత్రి ఈ కేసుకు సంబంధించిన మొత్తం డీటెయిల్స్ నీ ఇల్లు వెతుక్కుంటూ వస్తాయి.
జ్యోతి మా అమ్మ.
రత్నం, నేను నీతో ఒంటరిగా మాట్లాడాలి. గన్ నాదే.
సార్, నేనే కూతున్నని వెన్నెల కోర్టులో కూడా చెప్పేసింది. జరిగేదాన్ని బట్టి చూస్తే తనే ఈ కేసులో గెలిచేలా ఉంది. తన దగ్గర ఏదో ఎవిడెన్స్ ఉన్నట్టుంది సార్.
Hi sir.
కూర్చోండి.
Thank you.
ఏం తీసుకుంటారు?
ఏమక్కర్లేదు సార్.
చెప్పండి, ఏం జరిగింది?
సార్, ఆమిచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారం లవ్ డేల్ అనే చోటికి డాగ్ స్క్వాడ్తో వెళ్ళాం. ఆ బంగ్లా చుట్టూ సర్చ్ చేస్తున్నప్పుడే ఆ కుర్రాళ్ళక్కడికి అప్పుడప్పుడు వచ్చి వెళ్లేవాళ్లని మాకు తెలిసింది. ఇక్కడ తవ్వమని చెప్పండి.
సార్ ఇలా రండి సార్.
ఆ బంగ్లా ముందు తవ్వి చూసినప్పుడు చాలా రోజుల క్రితం చనిపోయిన ఒక చిన్నారి డెడ్ బాడీ మాకు దొరికింది.
సార్ ఇలా రండి సార్.
ఆ తర్వాత ఆ చోటు వెనక వైపు సర్చ్ చేసినప్పుడు నాలుగు చిన్నారుల బాడీలు కుళ్ళిపోయి కనిపించాయి. చూడ్డానికే భయంకరంగా ఉన్నాయి సార్. ఆ కుర్రాళ్లు ఒక కుక్కని కూడా వదిలిపెట్టనంత రాక్షసులని అప్పుడే మాకు తెలిసింది.
ఏం చేయాలో అర్థం కాక ఆ కుర్రాళ్లు చేసిన ఘోరాల గురించి వరదరాజు గారికి చెప్పాను. జరిగిన విషయం బయటకు తెలియకూడదని ఆయనే ఒక డాక్టర్ని పంపారు. ఆ డాక్టరే ఆ నలుగురు చిన్నారుల్ని ఆ కుర్రాళ్లు రేప్ చేశారన్న ఎవిడెన్స్ మొత్తం నాశనం చేసి అన్నిటినీ దాచేశారు. తవ్వి తీసిన ఒక చిన్నారిని జ్యోతినే చంపి పూడ్చిపెట్టిందని అందరూ నమ్మేలా చేశాం. ఇంటి వెనుక వైపు తీసిన నలుగురు చిన్నారుల డెడ్ బాడీస్ ని జ్యోతి ఇంటి వెనక వైపు పూడ్చిపెట్టి ఆ చిన్నారుల్ని జ్యోతియే కొట్టి చంపిందని ఫ్యాబ్రికేట్ చేశాం.
ఇప్పుడు ఆ డాక్టర్ ఎక్కడ?
డాక్టర్ ఇప్పుడు ప్రాణాలతో లేరు.
మిగతా ఇద్దరు?
వాళ్లకప్పుడే ట్రాన్స్ఫర్ ఇచ్చి వేరే ఊరికి పంపించేశారు. సార్, అన్ని నిజాలు మా ముగ్గురికి మాత్రమే తెలుసు.
మీరు ప్రయత్నిస్తున్న నంబర్ ప్రస్తుతం బిజీగా ఉంది.
రాజరత్నం సార్, వెన్నెల ఇచ్చిన డాక్యుమెంట్స్ అన్ని సరిగ్గా ఉన్నాయి. మీకేమన్నా అబ్జెక్షన్ ఉందా?
No sir.
Your honour, ఈ కేసు విచారణ ప్రారంభమైనప్పటి నుంచి నేను ప్రూవ్ చేయడానికి ట్రై చేస్తున్నది అలెక్స్ సార్ అండ్ టీమ్ జ్యోతిని తిరుపూర్లో అరెస్ట్ చేయలేదు అని. కానీ అప్పుడు ప్రాపర్ ఎవిడెన్స్ లేకపోవడంతో నేను ఆర్గ్యుమెంట్ ని ప్రొసీడ్ చేయలేకపోయాను. ఇప్పుడు జ్యోతి ఉత్తరాది మహిళ కాదు అని తెలియజేసే ఎవిడెన్స్ మీకు అందజేశాను. So with your permission, may I proceed with Alexander sir? Your honour, కేసుకి ముఖ్యంగా కావాల్సింది పోలీస్ రిపోర్ట్స్. వాటిని రెడీ చేయడానికి డిపార్ట్మెంట్లో ఫార్మాలిటీస్ ఉన్నాయి. ప్రాపర్గా I witness ని విచారించి అన్ని ఎవిడెన్స్లని కలెక్ట్ చేసి ఫైల్ చేయాలి. కానీ ఈ కేసులో అన్ని వాటంతటవే క్రియేట్ అయ్యాయి. ఈ ఫోటో జ్ఞాపకం ఉందా మీకు?
రెండు వేల నాలుగులో జ్యోతిని అరెస్ట్ చేయమని ప్రజలు పోరాటం చేసినప్పుడు తీసిన ఫోటో.
ఓకే your honour, ఈ ఫోటోని మీరు బాగా గమనిస్తే వీరి వెనకాల ఉన్న క్లాక్ టవర్లో టైం ఆరు గంటల ఇరవై ఐదు నిమిషాలనుంది. అలెక్స్ సార్ కూడా సరిగ్గా ఆ టైంలో అక్కడే ఉన్నారు. ఊటీ నుండి తిరుపూర్కి వెళ్లడానికి మూడున్నర గంటలు పడుతుందని లాస్ట్ హియరింగ్ లో ఆయనే అన్నారు. కానీ పోలీస్ రికార్డ్స్ లో, నిజానికి మీ రికార్డ్స్ ప్రకారం ఎనిమిదింటికే మీరు జ్యోతిని అరెస్ట్ చేశారనుంది. గంటన్నరలో మీరెలా సార్ తిరుపూర్కి వెళ్ళగలరు?
Timely point.
కూర్చోండి సార్, మీరేమంటారో నాకు తెలుసు. క్లాక్ టవర్లో టైం ఆగిపోయి ఉండొచ్చు కదా అని. ఎస్పీని ఇంటర్వ్యూ చేసిన రిపోర్టర్ చేతికున్న వాచ్లోనూ టైం సిక్స్ ట్వంటీ ఫైవ్ అనుంది.
ఎగురుకుంటూ వెళ్ళినా కూడా అంత తొందరగా వీళ్ళు తిరుపూర్కి చేరుకుని ఉండలేరు. సో మీరు జ్యోతిని తిరుపూర్లో అరెస్ట్ చేశానని చెప్పిన విషయమే అబద్ధమైనప్పుడు ప్రమాదంలో ఉన్న చిన్నారిని కాపాడడానికి మీరెలా సార్ జ్యోతి ఉన్న ఓల్డ్ బంగ్లాలోకి వెళ్ళగలరు? అక్కడ తప్పించుకోవాలని చూసిన జ్యోతిని మీరెలా సార్ షూట్ చేయగలరు? Your honour, arrest చేశామని చెప్పడం నుంచి ఎన్కౌంటర్ చేశామని చెప్పడం దాకా మొత్తం అంతా అబద్ధం. అన్నిటినీ ఫ్యాబ్రికేట్ చేశారు. మన ఊరి అమ్మాయిని ఉత్తరాది మహిళని చేశారు. కన్న కూతురునే కిడ్నాప్ చేయబడ్డ చిన్నారి అన్నారు. ఎందుకని ఆ ఇద్దరు కుర్రాళ్లు తప్పు చేసుండకూడదు? ఆ తప్పుని కప్పిపుచ్చడానికి వరదరాజు కోసం పోలీసులు అమాయకురాలైన జ్యోతిని నేరస్తురాల్ని చేసుండకూడదు.
శబాష్, నేను ఈ కేసుని ఇన్నాళ్ళు జ్యోతి కేసు అనుకున్నాను. ఇప్పుడే అర్థమైంది మేడం ఈ కేసుని వరదరాజు కేసులా మార్చాలనుకుంటున్నారని. కూర్చో కూర్చో అలా అని చెప్పారుగా, అది చెప్పడానికి ముందు ఇది చెప్పడానికి నేను లేచాను. ఇప్పుడు అర్థమైందా? జ్యోతి అరెస్ట్ చేయబడింది తిరుపూర్లోనే, కానీ అరెస్ట్ చేసింది అలెగ్జాండర్ కాదు, తిరుపూర్ లోకల్ పోలీస్. దాన్ని అలెగ్జాండర్ ఈ కేసు యొక్క ఛార్జ్ షీట్లో ఎక్కడా మెన్షన్ చేయలేదు. ఇది తిరుపూర్ పోలీసులు జ్యోతిని ఊటీ పోలీసులకు అప్పగించారనడానికి రిపోర్ట్. అన్నిటికన్నా ఈయన చేసిన పెద్ద తప్పు ఆ పిల్లల ఎఫ్ఐఆర్ రిపోర్ట్ మిస్ చేయడమే. అందువల్లే ఈ కన్ఫ్యూషన్ అంతా. ఇంత సెన్సిటివ్ అయిన ఈ కేసులో ఇలాంటి వాళ్ళు చేసే తప్పుల వల్ల వెన్నెల్ లాంటి హాఫ్ నాలెడ్జ్ లాయర్లు అటెండ్ అయ్యి జ్యోతి లాంటి హంతకులకి సపోర్ట్ చేస్తున్నారు. అందుకే ఈ కోర్టు ఒకే ఒక డిపార్ట్మెంట్ ని నమ్ముకుని లేదు. పోస్ట్ మార్టం చేసిన డాక్టర్ రిపోర్ట్, ఫారెన్సిక్ రిపోర్ట్ అని పోలీస్ రికార్డ్స్ లో మెన్షన్ చేసినవన్నీ నిజాలే.